హోరాహోరీగా సర్పంచ్ అభ్యర్థుల ప్రచారాలు కొనసాగుతున్నాయి. సర్పంచ్ అభ్యర్థి అంజప్ప మాట్లాడుతూ గ్రామ ప్రజలు ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఇంతకు ముందు ఎంపీటీసీగా పనిచేసినప్పుడు గ్రామాభివృద్ధికి ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో నమ్మిన బంటుగా పనిచేశారన్నారు. ఇప్పుడు కూడా గ్రామ ప్రజల నాపై నమ్మకంతో ఆశీర్వదించి నన్ను గెలిపించాలని కోరారు.
ఓటేతాం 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 ఓటేతాం. నెంబర్ కొత్తురు అని చెప్పాలి. గుర్తుకే గుర్తుల గుర్తు.
చేయడానికి మేము ముందడుగు వేస్తున్నాము. గ్రామంలో ఉన్నటువంటి యూత్ అందరూ కూడా గ్రామ డెవలప్మెంట్ కోసం ఆశా ఆశా సాధనాలు సాధిస్తున్నారు. అయితే మా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలపైన మేము ఎల్లప్పుడూ కూడా కొట్లాడుతూనే ఉన్నాము. అధికారం కోసం కాకుండా ప్రజల సేవ కోసం మేము ప్రజ పనిచేయడానికి ముందడుగు వేస్తూ ప్రజల సమస్యలపైన ప్రతి ప్రతి సమస్య పైన నిలదీస్తూ వారిని ముందడుగు వేపిస్తూ ముందుకెళ్తున్నాము. మా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఒక గవర్నమెంట్ హాస్పిటల్, చిన్న హాస్పిటల్ కానీ, అలాగే లోకుర్తి కందెనపల్లి రోడ్డు కానీ, యువకులకు ఆ, కం- గ్రౌ-